సంస్కృతి ఛానల్కు స్వాగతం. ఈ రోజుటి వీడియోలో బాలకాండ పార్ట్ 3 చూద్దామా? అంతకంటే ముందు లాస్ట్ వీడియోలో అడిగిన ప్రశ్నలకు సమాధానం. మొదటి ప్రశ్న, అయోధ్య మహానగరం ఏ దేశంలో ఉంది? దానికి సమాధానం
అయోధ్య మహానగరం కోసల దేశంలో ఉంది.
రెండవ ప్రశ్న, దశరథ మహారాజు సంతాన ప్రాప్తి కోసం ఎన్ని యాగాలు చేశారు? వాటి పేరేమిటి అనే ప్రశ్నకు సమాధానం
దశరథ మహారాజు సంతానం కోసం 2 యాగాలు చేశారు. అవి అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం.
మూడవ ప్రశ్న, దశరథునికి ఎంతమంది భార్యలు? వారి పేరేమిటి? దానికి సమాధానం
దశరథునికి 3 భార్యలు. వారి పేర్లు కౌసల్య, సుమిత్ర, కైకేయి.
దశరథునికి పుత్రులు ఎంతమంది? వారి పేరు ఏమిటి? దానికి సమాధానం
దశరథునికి 4 పుత్రులు. వారి పేర్లు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఐదవ ప్రశ్న, రాముని తల్లి ఎవరు? రాముడు ఏ రోజు జన్మించారు? దానికి సమాధానం
రాముని తల్లి కౌసల్య. రాముడు చైత్ర శుద్ధ నవమి నాడు జన్మించాడు.
ఆరవ ప్రశ్న, దశరథుని ఇంటికి అతిథిలా ఎవరొచ్చారు? దానికి సమాధానం
విశ్వామిత్ర మహర్షి అతిథిగా వచ్చాడు.
ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. విశ్వామిత్రుడు దశరథుని ఇంటికి వచ్చారు కదా, అప్పుడు ఏం జరిగిందో తెలుసుకుందాం. విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చిన పని తెలుపుతానన్నాడు. దాన్ని ఆచరించమన్నాడు. ఆడిన మాట తప్పవద్దన్నాడు. అసలు విషయం చెప్పాడు. ఓ రాజా, నేనొక యజ్ఞాన్ని సంకల్పించాను. కానీ మారీచ సుబాహులనే రాక్షసులు ఆ యజ్ఞానికి విఘ్నాలు కలిగిస్తున్నాయి. వారి మీద కోపపడ్డానికి, శపించడానికి శక్తి ఉన్న యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని. ఉచితానుచితాలు గ్రహించకుండా శక్తిని దుర్వినియోగం పరచకూడదు. అందుకు సత్యపరాక్రముడు సూర్యుడు అయిన శ్రీరాముణ్ణి 10 దినాల పాటు నా వెంట పంపు. అతడే ఆ రాక్షసులను చంపగల సమర్థుడు. నా వెంట వచ్చి యాగ సంరక్షణ చేయడం వల్ల శ్రీరాముడికి అనేక శ్రేయస్సులు కలుగుతాయి. శ్రీరాముడి పరాక్రమం ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠుల వారికి, వామదేవాది మహర్షులకు తెలుసు. వారంతా అంగీకరించిన తర్వాతే శ్రీరాముని నాతో పంపమని అన్నాడు. ఈ మాటలు వింటుంటే దశరథుని గుండెల్లో రాయి పడ్డది. చేతులు జోడించి, మహర్షి, నా రాముడు 16 ఏండ్లు కూడా నిండనివాడు. ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. యుద్ధ విషయాలలో తగిన పరిచయం లేనివాడు. కనుక దయచేసి నా రాముణ్ణి కోరకండి. అంతగా కావాలంటే ధనుర్బాణ పాణినై నేను మీ వెంట వస్తాను. మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది. ఇవన్నీ ఎట్లా ఉన్నా రాముణ్ణి వదిలి నేను ఒక్క క్షణమైనా బతకలేను. మా నోముల పంట రాముడు. ఇంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగానికి ఒడిగట్టారని అడిగాడు దశరథుడు. విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, పౌలస్త్య వంశజుడైన విశ్రవసుడని మునికుమారుడు రావణాసురుడు. అతడు కుబేరుని సోదరుడు. అనేక రాక్షస బలాలు కలవాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం ఎక్కువైంది.
ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అటువంటి వాడికి యజ్ఞం భంగం చేయడం అనేది అల్పంగా తోస్తున్నది. అందుకే ఇటువంటి పనులలో పాల్గొనడు. మారీచ, సుబాహులు ఇతని చేత ప్రేరితులై యజ్ఞాలకు విఘ్నాలను కలిగిస్తున్నారనగానే దశరథుడు మరింత భయపడ్డాడు. యుద్ధంలో యమునితో సమానులైన వారిని ఎదుర్కొనడానికి నా చిన్న పాపణ్ణి పంపను. నేను కూడా యుద్ధ విషయంలో అశక్తుడనని పలికాడు. దశరథుని మాటలకు విశ్వామిత్రుడు అగ్ని మీద గుగ్గిలమయ్యాడు. ఇచ్చిన మాట తప్పడం మీ ఇంటా వంటా లేదు. నీవందుకు సిద్ధపడితే రిక్తహస్తాలతో తిరిగి వెళతాను. మీరు సుఖంగా ఉండండి అన్నాడు విశ్వామిత్రుడు. పరిస్థితి తీవ్రతను గమనించాడు వశిష్ఠమహర్షి. ఇచ్చిన మాట నిలబెట్టుకోమని దశరథునికి హితవు పలికాడు. మాట నిలబెట్టుకోని వానికి ధర్మకార్యాలనాచరించిన ఫలం నశిస్తుందని హెచ్చరించాడు. వివిధ అస్త్రప్రయోగదక్షకుడైన విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపడంలో సంశయానికి తావుండదన్నాడు. రాముణ్ణి పంపితే మేలు జరుగుతుందని సుతిమెత్తగా సూచించాడు. వశిష్ఠుని హితవచనాలకు దశరథుడు తలొగ్గాడు. రామలక్ష్మణులను పిలిపించాడు. కౌసల్యతో కలిసి ఆశీర్వదించాడు. ప్రశాంతమైన మనసుతో విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తున్నాడు. లక్ష్మణుడు అనుసరిస్తున్నాడు. సరయూ నది తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు ముగ్గురు. తరువాత రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను ఉపదేశించాడు విశ్వామిత్ర మహర్షి. వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులు ఉండవు. రూపకాంతులు తగ్గవు. నిద్రలో ఉన్న, ఏమరుపాటుతో ఉన్న రాక్షసులేమీ చేయలేరు. రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. విశ్వామిత్రుని పాదాలొత్తారు. సేవలు చేశాడు. ఇక్కడ మనకేం తెలుసుకోవచ్చు? గురుసేవ విశేష ఫలాన్నిస్తుంది. సరయూ నదీ తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. తెల్లవారుతోంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేల్కొల్పు పాడాడు. అదేంటంటే మనం ఎప్పుడూ వినేదే. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి సత్సంతానమైన ఓ రామ, తూర్పున ఉషక్కాంతులు ప్రసరిస్తున్నాయి. నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించమన్నాడు. గురువాక్యం శిరసావహించాడు రాముడు లక్ష్మణునితో కలిసి. మళ్లీ ప్రయాణం కొనసాగింది. సరయూ గంగా నదుల సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. అక్కడి విశేషాలను తెలుసుకున్నారు. ఇందులో మనం ఏం తెలుసుకోవాలంటే జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండడం ఉత్తమ విద్యార్థుల లక్షణమని. ప్రయాణం సాగుతున్నది. మలద, కురాస అనే జనపదాలకు చేరుకున్నారు. ఇంద్రుని అనుగ్రహ విశేషం చేత ఈ ప్రాంతాలు ధనధాన్యాల సమృద్ధితో ఉండేవి. కానీ తాటక అనే యక్షిణి ఈ ప్రాంతాలకు వచ్చి విధ్వంసాన్ని సృష్టించింది. పుట్టుకతోనే 1000 ఏనుగుల బలం కలిగిన ఈమెను ఎవరూ ఎదిరించలేకపోతున్నారు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈమెతో పాటు ఈమె కుమారుడు మారీచుడు విరుచుకుపడుతూ ఈ జనపదాలను అతలాకుతలం చేస్తున్నాడు. దుష్టురాలైన తాటకిని వధించమని రాముడితో అన్నాడు విశ్వామిత్రుడు. ఒక్క క్షణం రాముడు మౌనంగా అలాగే ఉండిపోయారు. రాముడు ఎందుకు మౌనంగా ఉండవలసి వచ్చింది? రాముడు ఆ తాటకిని చంపుతాడా లేదా? విశ్వామిత్రుడు ఏమని చెప్పి ఒప్పించారు? వీటన్నిటిని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈరోజు వీడియో చూసాం కదా. ఈరోజు వీడియోలో కొన్ని ప్రశ్నలు. విశ్వామిత్రుని యాగం చెడగొట్టడానికి వచ్చిన రాక్షసులు ఎవరు?
శ్రీరాముడిని విశ్వామిత్ర మహర్షి ఎన్ని రోజులు పంపమన్నారు? రావణాసురుడు ఎవరి సోదరుడు? విశ్వామిత్ర మహర్షి పాడిన మేల్కొల్పు ఏది? మలద కురాస ప్రాంతాలను ధ్వంసం చేస్తున్న యక్షిని ఎవరు? ఆమె కుమారుని పేరు ఏమిటి? వీటన్నిటి సమాచారం కామెంట్ బాక్స్లో చెప్పండి మీకు తెలిసి ఉంటే, లేదా నేను ఆన్సర్స్ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. ఎన్ని కరెక్ట్గా చెప్పగలిగారో చూద్దాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఇంకా ఏమన్నా మార్పులు కావాలా? ఏమన్నా మార్పులు కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.